ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము రెండవ వచనము. జీవితాన్ని ఫలభరితం చేసుకోవాలని, ఆత్మీయంగా ఫలించాలని, బహుగా ఫలించాలని ఎవరైతే ఆశిస్తున్నారో, ఆ ఆశతోనే జీవిస్తున్నారో అలాంటి వారికి సరిగ్గా సరిపోయే శ్రేష్టమైన వాగ్దానం ఇది. ఈ ధ్యాన వాక్యంలో కొంత భాగం కొంచెం కఠినంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఫలిస్తున్న తీగలోంచి కొన్ని భాగాలు కత్తిరించి పారవేయాల్సిందేనా? మంచిదాన్ని, ఉపయోగపడుతున్న దాన్ని కూడా కత్తిరించి పారవేయాలా? అవును, దానికే సందేహం లేదు. ప్రభువు మనలను పవిత్రపరచడానికి, మనలోని పనికిరాని వాటిని తొలగించడానికి తరచుగా ఏదో ఒక రకమైన కష్టాన్ని కలుగజేస్తాడు. మనకు కీడు చేయాలని కాదు గాని ఈ జీవితంలో శ్రమల వాగ్దానాన్ని పొందిన వారికి మేలు చేయాలనే ఆయన అలా చేస్తాడు. కానీ ఆ శ్రమల ముగింపులో బాధలన్నీ మరిచిపోయేంతగా మంచి మార్పును అనుగ్రహిస్తాడు. ప్రభువుకు మహిమ కలిగించేటట్టుగా ఉంటే మనలో కొన్ని తీగలు ఆకులు కత్తిరించి పారవేసినా ఫర్వాలేదు, దాన్ని పెద్ద నష్టంగా ఎంచుకోనవసరం లేదు. ఎందుకంటే దాని వలన మనం బహుగా ఫలిస్తాం కదా. కొన్నిసార్లు మనలోని పనికిరాని తీగలను కత్తిరించి పారవేసే కార్యక్రమం శ్రమల ద్వారా కాకుండా వాక్యం ద్వారా జరుగుతుంది. ఇలా జరిగితే మన ధ్యాన వాక్యంలో కఠినంగా ఉందనుకున్న విషయం మృదువుగా కనిపిస్తుంది. వాక్యం ద్వారా మనం కడగబడినప్పుడు, కత్తిరింపబడినప్పుడు మరింత కృపాసహితంగా మారి ప్రభువుకు మరింతగా ఉపయోగపడతాం. మనలను సృష్టించిన ప్రభువు మనం ఫలించే కొలది ఒక కొలత ప్రకారం కత్తిరింపులు వేస్తూ మనం పూర్తి స్థాయిలో ఫలించేంత వరకు తన పనిని కొనసాగిస్తాడు. ఇది మనకు గొప్ప సంతోషం కాదా? ఐశ్వర్యం, ఆరోగ్యం, ఘనతల కొరకైన వాగ్దానం కంటే బహుగా ఫలించడం కొరకైన వాగ్దానంలో నిజమైన ఆదరణ ఉంది. యేసు ప్రభువా, నీ కృపావాక్యం నాలో త్వరగా నెరవేర్చు. నీ నామ ఘనత కొరకు నేను బహుగా ఫలించేలా చెయ్యి.